నీ పెళ్ళి కాకపోతే నాకు పెళ్ళి చెయ్యడు అయ్యా. తమ్మయ్యా తిట్టుకోకయ్యా, ఆ తప్పు నాది కాదయ్యా. పెళ్ళి రాత అన్నది నా ఫేసు మీద రాయల బ్రహ్మ. అబ్బాయో చేసుకో పెళ్ళి, అమ్మాయిని చూసుకోరా నాయనా చూసుకో. అబ్బో నే చేసుకోనయ్యా. జిడ్డు ఇక వదలవయ్యా బాబు, నాకు పెళ్ళొద్దు, జిడ్డు వదులు.
గంట సేపు నుంచి చూస్తాను, ఇప్పుడు ఇంకా టిఫిన్ రాలేదు. ఏంటైపోయా? పైగా మా ఫ్యామిలీ తోడుస్తాను.
ఇస్తానే బాబు, ఎందుకలా కంగారు పడతావు? భలేవాడు అయ్యా, సరదా తినండి.
ఏమండి, మళ్ళీ పిడి ఊడిపోయింది, ఇంకా తిరుపతి రాలేదా?
ఇంకెక్కడ వస్తాడే, గుండు కొట్టించుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళా చేస్తున్నాను.
అమ్మో, తిరుపతి నువ్వు వచ్చావా?
వచ్చేసా.
మళ్ళీ పిడి ఊడిపోయింది, కొంచెం సరిచేయవా?
ఎక్కడికి రా నువ్వు? పద లోపలికి, పద లోపలికి, చంపుతాను.
గురుగారు, గురుగారు, నేను ఇక్కడ పని మానేసిన దగ్గర నుంచి నాకు ఎక్కడ పని దొరకలేదు గురుగారు. మళ్ళీ నన్ను పనిలో పెట్టుకోండి గురుగారు. గురుగారు, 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 గురుగారు.
ఏంటది ఇక్కడెక్కడ పెట్టుకుంటాను, చంపుతా. మామూలు పద్ధతి ప్రకారం నిన్ను చిన్న ప్రశ్న వేస్తాను, దానికి నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావనుకో నిన్ను పనిలో పెట్టుకుంటాను. సమాధానం సరిగ్గా చెప్పలేదనుకో ఓ నెల ఫ్రీగా పనిచేయాలి, అంతే. వెరీ సింపుల్ రా.
సార్ అడగండి.
మనం నీళ్ళల్లో రాయేసామనుకో అది బుడుంగును మునిగిపోద్ది, ఎందుకు?
ఓ ఇంతేనా? చాలా ఈజీ.
ఏంట్రా
మీరేదో పెద్ద క్వశ్చన్ వేస్తారు అనుకున్నాను. రాయి బరువు ఎక్కువ ఉంటది కదా, అందువల్ల బుడుక్కున మునిగిపోద్ది.
పెట్టావు, సాంబార్లో చేయి పెట్టావు.
ఏది మీరు చెప్పండి చూద్దాం.
రాయి బరువుండి కాదురా మునిగిపోవటం, రాయికి ఈత రాదు కాబట్టి.
అంతేలేండి, మీరు మా పొట్టలు కొట్టి సంపాదిస్తారు, మీ పొట్టలు కొట్టడానికి అది వస్తున్నాడు కవి.
ఎవరాడు? అయ్యి బాబాయ్, ఈడొస్తున్నాడా? రారా, ఈసారి నిన్ను నోరు తెరవనివ్వనురా.
బాబు,
ఏంటి బాబు, ఈసారి కవిత్వాలు గివిత్వాలు కుదరవు, డబ్బులు చిట్టి పిండి అంతే.
నిబంధనలు తప్పకు బాబు. ముందు అల్పాహారం, తర్వాత డబ్బు.
అలాగే. ఏంటా ఇక్కడ మీ లవ్ అఫేరు? వెళ్ళండి, కూర్చోండి కూర్చోండి సార్. ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కోటి,
ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కొక్కటి.
ఓహో, పేర్లు చెప్పరనమాట. అరే అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎక్కడికి? డబ్బులు.
డబ్బులా? డబ్బులు ఎలా అడుగుతున్నావు బాబు?
ఏ
నిన్ను చూస్తుంటే సాధు జంతు ఆవు జ్ఞాపకం వస్తుంది.
ఏంటో మీ అభిమానం.
ఆవు అంబా అనును, ఆవు అంబా అనును, కుక్క భౌ అనును, కుక్క భౌ అనును.
పిల్లి మ్యావనును.
ఏమనును?
పిల్లి మ్యావనును. పిట్ట రెట్టవేయును.
ఎట్ట?
పిట్ట రెట్టవేయును.
ఆ తర్వాత?
పిట్ట రెట్టవేయును.
పిట్ట రెట్టవేయును. కుక్క
అరే నల్లడా, ఎటురారా? వాడేంటి అంటాడు?
పిట్ట నెత్తిన రెట్టవేయును.
మళ్ళీ పిడి ఊడిపోయింది, బిగించి పెట్టరా.
ఏమంటే నేను బిగించరానా?
ఎక్కడికి రా?
పిడి.
ప్రతి దానికి తర్వాత చంపుతా నిన్ను అసలు.
అది నీ వల్ల ఏమవుద్ది?
మొత్తానికి భలే ఓడిపోయే శ్రీపతి. కూతుర్ని తగిలించి కోట్లాస్తికి గాలం వేసావు. ఏం తెలివి!
నేను 20 ఏళ్ళకి, నువ్వు 60 ఏళ్ళు వచ్చినా కూడా ఎట్లేవు. నాకు డౌటే. సౌండ్ ఎక్కువైందా? తగ్గిస్తా. అది కాదు బావా, ఆ లక్ష్మీనగర్ లో జనం 40 ఏళ్లుగా అక్కడే ఉంటున్నారు. వాళ్ళని లేపడానికి బంగారం ఒప్పుకున్నా వాళ్ళు లేవరు. వాళ్ళని వెళ్ళగొట్టడం వీడి అబ్బా వాడి అబ్బబ్బ తరం కూడా కాదు. అది నేను చెప్పేది. నీకేమో సౌండ్ పడదు.
నేను 40 సెకండ్లలో లేపేస్తాను.
నువ్వు పనితనం ఉన్నాడే బావా, నీ రూటే వేరు.
రౌడీజం చేస్తే వాళ్ళు తిరగబడతారు, మళ్ళీ మనం ఫోటోలతో సహా పేపర్లోకి ఎక్కుతాం. చేతికి తెలియకుండా వేళ్ళు కత్తిరించి ఆలోచన ఏదైనా చేయండి.
అబ్బా, ఇన్నాళ్ళకు పోయావయ్యా. నిదానంగా నవ్వండి, బావకు సౌండ్ పడదు.
ఆ ఖాళీలో ముస్లింలు కూడా ఉన్నారు. మతాన్ని మించిన ఆటం బాంబు లేదు. బాంబు మనం పెడదాం, ఒత్తి ఖాళీగా వెలిగిస్తారు అంతే.
వాళ్ళ మధ్య చిచ్చు రేపండి, మా వాళ్ళెవరు ఆ ఏరియాలోకి రాకుండా నేను చూసుకుంటా.
ఇంకే పోలీస్ బావ లాఠీ కూడా ఊపాడు, ఇక రెచ్చిపోవటమే.
Hello, police station.